Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Krishnadhatri. ఇది తాటికాయల సీజన్ కదండి, సో అందుకని మేమైతే ఒక తాటికాయ తెచ్చేసుకున్నాము. ఈ విధంగా పొయ్యి మీద పెట్టుకొని కాల్చుకున్నాము. బాగా కాలింది. చిన్న కాయలు అయితే పొయ్యి మీద అవుతాయి కానీ లేదంటే మంట పెట్టి కట్టెల పొయ్యిలాగా అట్లా అయితేనే కాలుతున్నాయి. మొత్తం కాలాక ఈ విధంగా కాలిందంతా కూడా పీల్ ఆఫ్ చేసేస్తున్నాము. తాటికాయ గుజ్జు ఎంతమంది టేస్ట్ చేశారండి ఇప్పటిదాకా? నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఎప్పుడో కానీ దొరుకుతాయి కదా, సో టేస్ట్ బాగుంటుంది. ఇంకా గుజ్జు అంతా తీసేసి కొంతమంది అయితే తాటి బూరెలు కూడా చేస్తారండి. మేము కూడా చేస్తాము ఎప్పుడైనా కాయలు ఎక్కువగా ఉండి ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి బియ్యపిండితో కలిపి. సీజనల్గా మనకి దొరికేది ఏదైనా సరే, న్యాచురల్గా దొరికే ఫుడ్ సీజనల్గా దొరికేది అయితే తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. సో కొంచెం స్టార్టింగ్ చేదుగా అనిపిస్తుంది కానీ తినే కొద్దీ బాగుంటుంది తాటికాయ. ఈ విధంగా తీయడానికైతే చాలా కష్టపడ్డాము. అంతే అండి ఈ వీడియో.